రాజం నియోజకవర్గం వంగర మండలం అరసాడ గ్రామానికి చెందిన ముప్పై ఐదు కుటుంబాలు శనివారం వైసీపీ పార్టీని వీడి తెదేపాలో చేరారు. వీరికి రాజం తెదేపా క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి, tdp రాజం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ సాదరంగా ఆహ్వానించారు.
ఈ సందర్భంగా కోండ్రు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి చివరకు రైతులు, మహిళలు, యువతతో సహా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను దారుణంగా వంచించారని అన్నారు. సైకో పోయి సైకిల్ పాలన వస్తేనే రాష్ట్రానికి స్వర్ణయుగమని కోండ్రు అన్నారు. వివేకానందరెడ్డి హత్య కేసులో జగన్ రెడ్డి పాత్రపై విచారణ జరపాలన్నారు. రాజకీయ లబ్ధి కోసం వైఎస్ వివేకానందరెడ్డిని జగన్ ముఠానే హతమార్చిందని కోండ్రు ఆరోపించారు. వైఎస్ సునీతారెడ్డి అడుగుతున్న ప్రశ్నలకు జగన్ రెడ్డి సమాధానం చెప్పాలని కోండ్రు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా వైసీపీ శవరాజకీయాలు చేయటం మానుకోవాలన్నారు. ముఖ్యమంత్రిగా కొనసాగేందుకు జగన్కు కనీస అర్హత కూడా లేదన్నారు. ఆడబిడ్డకు న్యాయం చేయలేని సీఎం రాష్ట్రంలో ఉన్న అక్కచెల్లెమ్మలకు ఏం న్యాయం చేస్తారని కోండ్రు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మనోడు ఎవరు వెళ్ళి ఒకసారి తీసుకో అక్కలేదు.
కామేశ్ వాడి అక్కలేదు.
బుడ్డి అక్కలేడు అక్కలేడు మొండి కులస్తులు సార్ వీళ్ళందరూ.
సార్.
మా
అలాగే.
ఇంటి పేరు రాదు, పేరు రాదు.
అలాగే అదే జగన్నాథ్ గారి తమ్ముడేస్తారు ఇందాక కొండ వేయిస్తాం, ఆయన పని ఉందని పంపించాం. అప్పలనాయుడు గారు, కోరాడ అప్పలనాయుడు రావు గారు, కోరాపు మోహన్ రావు గారు. అలా పిలిచిన వాళ్ళందరూ దయచేసి అలా వచ్చి అలా
ఇలా వచ్చేయండి.
కోరాడ అప్పలనాయుడు గారు.